Hello guys, welcome to our channel The Knowledge Hub.
మన ఇండియన్ ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ అంటే ఏంటో తెలుసా? May seventh two thousand twenty five around one thirty A M మన ఇండియా పాకిస్తాన్లోని టెర్రర్ క్యాంప్స్ మీద ప్రెసిషన్ అటాక్ చేసింది. దీనిలో మొత్తం నైన్ టార్గెట్స్లో అటాక్ చేశాం. అందులో ఫైవ్ ఏమంచి పిఓకే అంటే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నాయి. మిగతా ఫోర్ ఏమో పాకిస్తాన్ బార్డర్లో ఉన్నాయి. వీటిలో జైషే మహబూబ్, లష్కర్ ఈ తోయిబా, అలాగే హిజ్బుల్ ముజాహిద్దీన్ వంటి టెర్రరిస్టులు కూడా ఉన్నట్టుగా అనౌన్స్ చేసింది. ఇంటర్నేషనల్ బార్డర్కి హండ్రెడ్ కిలోమీటర్స్ దగ్గరలో ఉన్న టెర్రరిస్ట్ క్యాంప్స్ని ఇండియా టార్గెట్ చేసింది. May seventh around one thirty ఏఎంకు start చేసిన ఈ ఆపరేషన్లో నియర్లీ ఎయిటీ మెంబర్స్ పైగా టెర్రరిస్టులను మన ఇండియన్ ఆర్మీ ఎన్కౌంటర్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ ఆపరేషన్ చేపట్టిన మన ఇండియన్ ఆర్మీ కేవలం పాకిస్తాన్ టెర్రరిస్టులను మాత్రమే అటాక్ చేసింది. పాకిస్తాన్ ఆర్మీని కానీ, పాకిస్తాన్ మిలిటరీ కానీ, పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ని కానీ ఎక్కడా కూడా టచ్ చేయలేదు.